మీరు ఎక్కడి నుంచి వచ్చారో ఒకసారి మీ సమస్య గురించి చెప్పండి.
నా పేరు ఎస్ కమలమ్మ సార్. నేను సంగారెడ్డి డిస్టిక్ నుంచి వచ్చాను. యాక్చువల్లీ 2017లో నోటిఫికేషన్ పడ్డా సార్. TSPSC 57/2017 నోటిఫికేషన్లో మొత్తము 3311 పోస్టులు పడ్డాయి సార్ స్టాఫ్ నర్స్వి. అయితే అందులో 3311కు గాను వాళ్ళు 3172 మందిని రెండు స్పెల్స్లో వెరిఫికేషన్కి 1:1 రేషియోలో పిలిచారు సార్. తర్వాత మొత్తం వెరిఫికేషన్ అయిపోయినాక మరి వెబ్ ఆప్షన్, మరి ఎక్కడైతే మీరు జాబ్ చేస్తారు, ఏ స్థలంలో చేస్తారని చెప్పేసి వెబ్ ఆప్షన్ కూడా మమ్మల్ని అడిగారు సార్. వెబ్ ఆప్షన్ కూడా మేము ఏరియా కోసం వెబ్ ఆప్షన్ సెలెక్ట్ చేసుకున్నాము జాబ్ చేయడానికి. తర్వాత తీరా ఆర్డర్ కాపీ ఇచ్చే దగ్గర ఓన్లీ 2418 పోస్టులు ఇచ్చి 8903 పోస్టు, 893 పోస్టులు మరి బడ్జెట్ లేదని ఆపారు సార్. కాబట్టి ఆ పోస్టులు ఇప్పటి వరకు కూడా ఫిల్ చేయలేదు సార్. కాబట్టి మా ఏజ్ అయిపోతుంది మళ్ళీ ఎగ్జామ్ రాయడానికి. కాబట్టి దయచేసి మరి అప్పట్లో మరి రేవంత్ రెడ్డి సీఎం సార్ గారు కూడా మరి మా పక్షాన నిలిచి ఆయన గాంధీ భవన్లో మా కోసము మరి ప్రెస్ మీట్ కూడా పెట్టి మా తరపున వాదించడం కూడా జరిగింది సార్. కాబట్టి దయచేసి మాకు మరి మాకు న్యాయం చేయాలని మేము ఆశిస్తున్నాం. ఎందుకంటే 1:1 రేషియోలోనే పిలిచారు, కానీ అనవసరంగా 893 పోస్టులని బడ్జెట్ లేదని ఆపారు. కాబట్టి మాకు బడ్జెట్ కేటాయించి మా పోస్టులు మాకు ఇవ్వాలని మరి మేము గవర్నమెంట్ను కోరుతూ ఉన్నాం. కాబట్టి నిజంగా మరి నిరుద్యోగులమైన మేమందరం కూడా మరి ఈ గవర్నమెంట్ రావాలని కోరుకొని మరి మేము మరి గవర్నమెంట్ తెప్పించుకున్నామని కూడా మరి ఈ సమయంలో తెలియపరుస్తూ ఉన్నాను. దయచేసి మరి గౌరవనీయులు సీఎం రేవంత్ రెడ్డి సార్ గారిని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఉన్నాం. మరి మీ Telangana, మన Telangana ఆడబిడ్డలం సార్, మాకు కూడా న్యాయం జరిగించాలని మరి కోరుకుంటూ ఉన్నాం. మరి ఇప్పుడు 893 మెంబర్స్ కూడా మేము టోటల్గా లేము. ఎంహెచ్ఎస్ఆర్బిలో మరి కాంట్రాక్ట్లో ఉన్న వాళ్ళకి మార్క్స్ యాడ్ అయ్యి వాళ్ళకు కూడా మరి 300-400 మందికి దాదాపుగా ఈ నోటిఫికేషన్లో మిగిలి ఉన్న 893 పోస్టులో జాబ్ వాళ్ళకి ఈ ఎంహెచ్ఎస్ఆర్బిలో వచ్చింది. మరి మేము ఇప్పుడు ఒక 200-300 మంది మేము మాత్రమే మిగిలి ఉన్నాము. కాబట్టి మా పోస్టులు మాకు ఇచ్చి మాకు న్యాయం చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మరి ఈ సమయం అందు ప్రభుత్వానికి విన్నవించుకుంటున్నాం.
నేను శోభారాణి. మేము 57/2017 జియోలో మేము అప్లికేషన్లు ఇచ్చింది 2017లో సార్. మరి KCR సార్ మాకు ఎగ్జామ్ పెట్టింది 2018లో సార్. మరి రిలీజ్ చేసింది రిజల్ట్ 2021లో. 21లో మాకు 21,000 2007లో 21,000 మెంబర్స్ రాశాం సార్ స్టాఫ్ నర్సెస్. అందులో క్వాలిఫై అయింది 3,300 మెంబర్స్. సో 1:1గా మాకు వెరిఫికేషన్ అయిపోయింది. వెబ్ ఆప్షన్ పెట్టుకోమన్నారు. మళ్ళీ సార్ ఏం చేశారంటే 2400 మెంబర్స్కి జాబ్ ఇచ్చి, మరి మాకు ఎందుకు సార్ జాబులు ఇవ్వలేని అడిగితే మాకు 3 టైమ్స్ గోషామహల్ పోలీస్ స్టేషన్లో పెట్టాడు సార్, అరెస్ట్ చేశారు. ఆ టైంలో కూడా మేము పోలీస్ స్టేషన్లో మాకు మార్నింగ్ 10 o'clock నుండి నైట్ 10 o'clock వరకు ఉంచుకొని మాకు పంపించారు. తర్వాత మేము సార్ చుట్టూ చాలా పదే పదే 10 సార్లు తిరిగితే నెక్స్ట్ నేను గెలిచాక మీకు జాబులు ఇస్తానని చెప్పారు సార్. ఆ తర్వాత ప్రతిపక్ష నాయకులు రేవంత్ అన్న దగ్గరికి వెళ్ళాం మేము. ఇప్పుడు ఉన్న దామోదర్ రాజనరసింహ మినిస్టర్ దగ్గరికి కూడా వెళ్ళాము, అప్పుడు కూడా వెళ్ళాము. మేము కనుక గెలిస్తే ఖచ్చితంగా మీకు న్యాయం చేస్తాం టీఎస్పీఎస్సీలో అన్నారు. ఇప్పుడు అడుగుతున్నాం మేము, రేవంత్ అన్న ముఖం చూసి, సోనియమ్మ ముఖం చూసి మేము గెలుచుకున్నాం సార్. గత ప్రభుత్వంలో KCR ప్రభుత్వంలో నిరుద్యోగ అన్యాయం జరిగిందని ఈ ప్రభుత్వంలో మాకు న్యాయం చేస్తారని అన్న రేవంత్ అన్న మీకు మేము ఎన్నుకున్నాం, మేము ఓట్లు వేసినాం, మేము హార్ట్ఫుల్గా ఇక్కడ వచ్చి చెప్తున్నాం. మా విన్నపం ఏంటంటే మీ చెల్లెళ్ళన్న టీఎస్పీఎస్సీలో ఇంకా 400 నుండి 500 మిగిలిపోయారు, వాళ్ళకి మీరు న్యాయం చేయమని అడుగుతున్నాము. ఈవెన్ మేము సీతక్క కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం, కొండ సురేఖక్కను కూడా రిక్వెస్ట్ చేస్తున్నాం. మీలాగా నక్క మేము కష్టపడి బీఎస్సీలు ఎంఎస్సీలు చేసి ఈరోజు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా మాకు ఏజ్ లిమిట్ అయిపోయింది, 40+ మా ఏజ్ ఉంది. మోస్ట్ ఆఫ్ దెమ్ మాకు నెక్స్ట్ నోటిఫికేషన్ కూడా ఛాన్స్ లేదక్క. మొన్న 40,000లో కూడా మేము ఎగ్జామ్ రాసాము, 46 50 తెచ్చుకున్న మాకు జాబ్ రాలేదు. నెక్స్ట్ 2021లో కూడా జాబ్ మిస్ అయింది. సో రేవంత్ అన్న రిక్వెస్ట్ చేస్తున్నాము, మీరు మొన్న 7,000 పోస్టులు ఎలాగ ఇచ్చారన్న టీఎస్పీఎస్సీలో కూడా జాబులు అలాగే మా మిగిలిపోయిన జాబులు ఇవ్వమని వేడుకుంటున్నాము. ఇంకా దామోదర్ నరసింహ సారు కూడా డిసెంబర్ నుండి ఇప్పటి వరకు 2 నెలలు గడుస్తుంది. మేము సచివాలయంకి వెళ్ళి ఇస్తున్నాము. టీఎస్పీఎస్సీలో చైర్మన్ మారాలమ్మా, మారిన తర్వాత ఇస్తా అన్నారు. ఇప్పుడు వెళ్తే సార్ ఏం పట్టించుకోవడం లేదు. నిన్న టీఎస్పీఎస్సీ పోతే రోడ్డు మీదనే మాకు వెళ్ళగొట్టేశారు. ఇది కాంగ్రెస్ ప్రభుత్వంలో కరెక్ట్ కాదన్న. మాకు చూసి, మా కన్నీళ్ళు చూసి మాకు 1:1లో వెరిఫికేషన్ అయ్యి క్వాలిఫై ఉన్నాం. మా జాబులు మాకు ఇవ్వమని మేము అడుగుతున్నాము. అమ్మ సోనియమ్మ ముఖం చూసి, మేము రేవంత్ అన్న ముఖం చూసి మేము ఓట్లేసి గెలిపించుకున్నాం. KCR కూడా మేము ఓట్లు వేయలేదు. గత ప్రభుత్వం జరిగిన అన్యాయము టీఎస్పీఎస్సీలో జరగొద్దని మేము వేడుకుంటున్నాం.